నిబంధనలకు విరుద్ధంగా కాలనీలో హాస్టల్స్. నిబంధనలను అతిక్రమించి కాలనీలో హాస్టల్ ఏర్పాటుతో కాలనీవాసులు ఆందోళన చెందుతున్నారు. కాలనీల మధ్య హాస్టల్ ఏర్పాటు వల్ల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శంషాబాద్ పురపాలక పరిధిలోని మధురనగర్లో పుట్టగొడుగుల్లా బాయ్స్ గర్ల్స్ హాస్టల్ వెలిశాయని వాపోతున్నారు. కాలనీల మధ్య జనావాసాల్లో హాస్టల్ ఏర్పాటుకు అనుమతి లేదు. కానీ మధురనగర్లో మాత్రం పది అడుగులకు హాస్టల్ చొప్పున వెలిశాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్న హాస్టల్పై కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే హాస్టల్లో ఇతర రాష్ట్రాల నుంచి ఎయిర్పోర్ట్ ఉద్యోగాల కోసం వచ్చేటువంటి వారితో పలు హాస్టళ్లు కిటకిటలాడుతున్నాయి. గతంలో నివాసాలుగా ఉన్న గృహాలు సైతం హాస్టల్గా మారుతున్నాయంటే పరిస్థితి ఎంతవరకు ఉందో అర్థం చేసుకోవచ్చు. కాలనీల మధ్య హాస్టల్ ఉండడం, కాలనీలు ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు రాత్రనక పగలనక గుంపులు గుంపులుగా తిరుగుతూ కాలనీలలో తిష్ట వేస్తున్నారని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై అధికారులు దృష్టి సారించి పుట్టగొడుగులా పుట్టుకోసిన హాస్టల్పై ఆ అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. హాస్టల్ నిర్వాహకులకు నియమ నిబంధనలకు సంబంధించిన సూచనలు కూడా ఇవ్వాలని కోరుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా కాలనీలో హాస్టల్స్. నిబంధనలను అతిక్రమించి కాలనీలో హాస్టల్ ఏర్పాటుతో కాలనీవాసులు ఆందోళన చెందుతున్నారు. కాలనీల మధ్య హాస్టల్ ఏర్పాటు వల్ల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శంషాబాద్ పురపాలక పరిధిలోని మధురనగర్లో పుట్టగొడుగుల్లా బాయ్స్ గర్ల్స్ హాస్టల్ వెలిశాయని వాపోతున్నారు. కాలనీల మధ్య జనావాసాల్లో హాస్టల్ ఏర్పాటుకు అనుమతి లేదు. కానీ మధురనగర్లో మాత్రం పది అడుగులకు హాస్టల్ చొప్పున వెలిశాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్న హాస్టల్పై కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే హాస్టల్లో ఇతర రాష్ట్రాల నుంచి ఎయిర్పోర్ట్ ఉద్యోగాల కోసం వచ్చేటువంటి వారితో పలు హాస్టళ్లు కిటకిటలాడుతున్నాయి. గతంలో నివాసాలుగా ఉన్న గృహాలు సైతం హాస్టల్గా మారుతున్నాయంటే పరిస్థితి ఎంతవరకు ఉందో అర్థం చేసుకోవచ్చు. కాలనీల మధ్య హాస్టల్ ఉండడం, కాలనీలు ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు రాత్రనక పగలనక గుంపులు గుంపులుగా.